అంటే కొంత కొంత వ్యాయామం కూడా దీని మీద దొరుకుతుంది. కాబట్టి విద్యార్థి
లేదు, నడవడానికి రీజన్ చెప్పడానికి లేదు.
Thank you madam. ఈనాటి కార్యక్రమాన్ని వేదిక పైన ఉన్న
పిల్లలకు.
వేరే ప్రాంతాలకు వెళ్ళేటప్పుడు సైకిల్ని ఉపయోగించేవాళ్ళం కాబట్టి.
గౌరవ ప్రధాన ఉపాధ్యాయులు గారు, గౌరవ మండల విద్యాధికారి గారు, అలాగే గోపి గారు జిల్లా అధ్యక్షులు, సిడిపిఓ గారు, ఎస్ఐ గారు, తర్వాత అనిల్ గారు, విద్యార్థిని విద్యార్థులు అందరికీ నమస్కారం. సో ఇప్పుడు గౌరవ కేంద్ర హోంశాఖ సహాయ మంత్రులు బండి సంజయ్ కుమార్ గారు తన యొక్క పుట్టినరోజు సందర్భంగా ఆడపిల్లల కోసం, మనకి బాలికల విద్య కోసం సైకిల్ పంపిణీ చేయడం అనేటువంటిది చాలా మంచి కార్యక్రమం. సో ముఖ్యంగా బాలికలకు ఎక్కువగా మనం చూస్తున్నాం వివక్ష అనేటువంటిది కనిపిస్తుంది. ఇప్పటికీ మనం ఆకాశంలో సగం అని చెప్తున్నాం, కానీ ఇక్కడ చూస్తే అబార్షన్స్ అనేటువంటివి చాలా ఎక్కువగా ఉన్నాయి. సో ఇక్కడే డిస్ట్రిక్ట్ చైల్డ్ ప్రొటెక్షన్ ఆఫీసర్ ఉన్నారు, తర్వాత ఉమెన్ ఎంపవర్మెంట్ కోఆర్డినేటర్ ఉన్నారు. మేము బేటీ బచావో బేటీ పడావో కార్యక్రమంలో మన జిల్లా ఎంపికైనందుకు బాధపడుతున్నాం. ఎందుకు అంటే మన యొక్క తగ్గిపోతుంది మహిళా శాతం, బాలికల శాతం. ముఖ్యంగా 5 సంవత్సరాల లోపు ఉన్నటువంటి బాలికల శాతం చూసుకుంటే అది 902కు చేరింది. అంటే 1000 మంది పురుషులు ఉన్నటువంటి 1000 మంది బాలలు ఉంటే 902 బాలికలు ఉన్నారు. ఎక్కువగా ఉన్నటువంటి జిల్లా ఉండేది, కానీ ప్రస్తుతం చిన్నపిల్లల సంఖ్య చూసుకున్నట్లయితే చాలా తగ్గిపోయింది. సో చాలా తగ్గిపోయింది కాబట్టి మనందరం ఒకసారి బాగా ఆలోచించాలి. సో ఎందుకు ఈ విధమైనటువంటి పరిస్థితులు వస్తున్నాయి, ఎక్కడ ప్రైవేట్ ఎక్కడ అబార్షన్స్ చేస్తున్నారు, ఒకసారి ప్రతి ఒక్క యువతి యువకులు కావచ్చు, ప్రతి ఒక్కరు కొంచెం కేర్ తీసుకొని వాటన్నింటిని కూడా మనం పట్టుకోవాల్సినటువంటి అవసరం ఉంది. అలాగే మనందరం కూడా సమాజంలో ఒక రకమైనటువంటి అవగాహన తీసుకురావాలి. ఆడపిల్లైనా మగపిల్లైనా చట్టం ముందు సమానము, ఇంట్లో సమానము, అన్నింట్లో సమానం. సో ఇంకా ఈ యొక్క వెనుకబడినటువంటి ఆలోచనలు ఏవైతే దురభిప్రాయాలు ఉన్నాయో వాటన్నింటినీ తొలగించుకోవాల్సినటువంటి అవసరం ఉంది. సో అది తొలగింపు రావాలి అంటే మనం విద్య ద్వారా మాత్రమే వస్తుంది. సో విద్య ద్వారా మాత్రమే వస్తుంది కాబట్టి సో ప్రతి ఒక్కరూ విద్య కోసం సహాయం చేయాలి. సో ఆ విధంగా మనకు కేంద్ర హోంశాఖ మంత్రి గారు మనకు విద్యకి సహాయం చేస్తున్నారు. సో అలాగే కేంద్ర ప్రభుత్వము, రాష్ట్ర ప్రభుత్వము మనకు ఇద్దరు కూడా ఇక్కడ విద్య మీద అత్యధికంగా పెట్టుబడి పెడుతూ, సో విద్య అనేటువంటిది ఒక భవిష్యత్తులో అవసరమైనటువంటి మానవ వనరులను తీర్చిదిద్దేటువంటి ఒక సంస్థలాగా దీన్ని భావిస్తున్నారు. కాబట్టి సో ఈ యొక్క అవకాశాన్ని సద్వినియోగం చేసుకొని, ఇప్పటిదాకా మేడం చెప్పారు, అంటే మేము చదువుకున్నప్పుడు కానీ తర్వాత ఇంతకుముందు మేడం మాట్లాడినప్పుడు 10-20 సంవత్సరాల క్రితం ఉన్నటువంటి పరిస్థితులు వేరు, ఇప్పుడు ఉన్నటువంటి పరిస్థితులు వేరు. సో కంపల్సరీగా ప్రతి ఒక్కరూ ఆ సైకిల్ వాడకం నేర్చుకోండి. తర్వాత చిన్న చిన్న రిపేర్లు, మేమైతే చిన్నప్పుడైతే అన్ని రిపేర్లు మనమే చేసేవాళ్ళం, అప్పుడు ఉన్నటువంటి పరిస్థితులు వేరు, ఇప్పుడైతే నేర్చుకోమని చెప్తున్నాం. సో ప్రతిదీ నైపుణ్యమే, ఏ పని తక్కువ కాదు, ఏ పని ఎక్కువ కాదు. సో ప్రతిదీ మనం చేసేటువంటి పని కూడా దైవ కార్యమే. సో ప్రతి ఒక్కరు కూడా ఈ యొక్క సైకిల్ మంచిగా యూజ్ చేసుకోండి. దెబ్బలు పడ్డా కూడా, కింద పడ్డా కూడా మళ్ళీ మళ్ళీ నేర్చుకోండి. సో జాగ్రత్తగా వెళ్ళిరండి. అలాగే ఏదైనా ఎవరైనా మీకు ఆకతాయిలు ఇబ్బంది పెడితే మనకు she team ఉంది, ఎస్ఐ గారు ఉన్నారు. వచ్చేటప్పుడు కానీ పోయేటప్పుడు కానీ ఇబ్బంది పెడితే 100 పోలీస్ హెల్ప్ లైన్ ఉంటుంది, 1098 చైల్డ్ హెల్ప్ లైన్ ఉంటుంది. చూసారు ఎప్పుడైనా 1098 ఎక్కడ ఉంది? 100 కాల్ చేయొచ్చు. సో అందరూ చదవాలి, అందరూ ఎదగాలి. సో అవకాశం ఇచ్చినటువంటి పెద్దలందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నాను. Thank you.
సభ్యులు మనలాంటి పేద కుటుంబం నుండి వచ్చిండే కనుక తన జన్మదినం సందర్భంగా మరందరూ ఇవాళ రేపు జన్మదినాలంటే ఫారిన్ ట్రిప్లు పోతున్నారు, ఫ్యామిలీలతో ఎంజాయ్ చేస్తున్నారు, వివిధ కార్యక్రమాలు పెట్టుకుంటున్నారు రాజకీయ నాయకులు. కానీ ఒక సామాన్య కుటుంబం నుండి వచ్చిన నేను తన జన్మదినం సందర్భంగా గౌరవ ప్రధానమంత్రి గారు మోదీ గారి పేరు పైన, జన్మదినం బండి సంజయ్ కుమార్ గారిది, మోదీ గారి పేరు పైన మరి 10వ తరగతి ప్రభుత్వ పాఠశాల మట్టుకే ప్రభుత్వ పాఠశాల చదివే పేద విద్యార్థులందరికీ ఒక ప్రోత్సాహకారిగా ఉండాలన్న ఒక కార్యక్రమాన్ని రూపొందించడం జరిగింది. మరి దాంట్లో భాగంగా మేడం గారు మాట్లాడుతూ చెప్పారు, మా పాఠశాలకు వివిధ గ్రామాల నుండి వస్తారు పిల్లలు, మరి రావడానికి పోవడానికి ఆటోల ద్వారా కానీ నడుచుకుంటా కానీ సమయపాలన లేకుండా సమయభావన లేకుండా పోతుంది. అదే రకంగా 10వ తరగతి రిజల్ట్ కోసం ప్రత్యేక తరగతులు కూడా ఏర్పాటు చేయడం జరిగిందని చెప్పారు. మరి ప్రత్యేక తరగతులు స్కూల్ సమయం తర్వాత కూడా నడుస్తాయి కనుక ఇంటికి వెళ్ళడానికి, మరి ఇంట్లో నుండి స్కూల్ సమయం కంటే ముందుగా రావడానికి దోహదపడతాయి కనుక ఇది ఒక మంచి కార్యక్రమం. ఎస్ఐ గారు కూడా చెప్పారు. దాంతోపాటు శారీరక దృఢత్వానికి కూడా ఈ సైకిల్ పనికొస్తాయని చెప్పారు. మరి అందులో భాగంగా బండి సంజయ్ కుమార్ గారు తీసుకున్న నిర్ణయం పిల్లలందరూ సంతోషపడతారు అనుకుందాం. తల్లిదండ్రులకు కూడా ఒక పిల్లలకి సైకిల్ కొనియాలంటే ఎంత వ్యయభారం ఉంటుందో వారికి తెలుసు కనుకనే ఇలాంటి కార్యక్రమాన్ని తీసుకున్నారు. కనుక దీన్ని మనం ఈ ప్రభుత్వ పాఠశాలల ప్రోత్సాహకారిగా కూడా మీరు చదువుకునే ఈ పాఠశాల గౌరవం, మీకు బోధించిన ఈ ఉపాధ్యాయుల గౌరవం, అదే రకంగా రానున్న రోజుల్లో ప్రభుత్వ పాఠశాలను ఇంకా చాలా మంది మనలాంటి విద్యార్థులు రావడానికి ప్రోత్సాహకారిగా పనికొస్తుంది. కనుక ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేసినందుకు గాను ఇల్లంతకుంట ఈ పాఠశాల యొక్క అందరి ఉపాధ్యాయులకు, అదే రకంగా పిల్లలకు, అదే రకంగా దీంతో పాటు ప్రభుత్వ పాఠశాల చదివే ఎల్కేజీ నుండి ఫిఫ్త్ క్లాస్ చదివే పిల్లలందరికీ ఒకటి మోదీ గారి గిఫ్ట్ పేరు మీద ఒక బ్యాగ్, దాంతోపాటు ఎరేజర్లు, పెన్నులు, పెన్సిళ్ళు, వాటర్ బాటిల్తో సహా ఇవ్వాలని చెప్పి ఒక ఆలోచన చేస్తున్నారు వారు. తప్పకుండా వారు పార్లమెంట్ సభ్యులుగా ఉన్న రోజులు ప్రభుత్వ పాఠశాలలో చదివే ప్రతి ఒక్క విద్యార్థికి ఏదో రకమైన సహాయం చేస్తూ మరి వీళ్ళందరినీ ముందుకు తీసుకోవాలని ఒక లక్ష్యంతో ఉన్నారు. కనుక ఆ కార్యక్రమాన్ని వారు చేసినందుకు గాను మనం అందరం వాడుకొని వారికి గాను రిటర్న్ గిఫ్ట్ గా మనం ఒక మంచి రిజల్ట్ తోటి ప్రోత్సాహకంగా రిజల్ట్ ఇవ్వాలని చెప్పి కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు.